మన శరీరము, మనసు ఏకత్వం. మన శరీరము, మనసు యోగత్వం చేసేదే యోగా. ప్రతిరోజు యోగా చేద్దాం. మన శరీరము చేసే యోగా. యోగా మానవాళికి ఒక సంజీవని. యోగా మానవాళికి ఒక సంజీవని. యోగా మానవాళికి ఒక సంజీవని. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ప్రతిరోజు యోగా చేద్దాం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దాం. ప్రతిరోజు యోగా చేద్దాం. మానవాళికి ఒక సంజీవని. యోగా మానవాళికి ఒక సంజీవని. యోగా మానవాళికి ఒక సంజీవిని. యోగా చేయండి, మనస్సును ఏకత్వం చేసి ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ను నిర్మిద్దాం. ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దాం. ప్రతిరోజు యోగా చేద్దాం. యోగా చేయండి, అనారోగ్యాలను పోగొట్టండి. యోగా చేయండి, అనా ఏకత్వం చేసేదే యోగా. యోగా ప్రతిరోజు యోగా చేద్దాం. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దాం. యోగా మానవాళికి ఒక సంజీవని. యోగా మానవాళికి ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దాం. ప్రతిరోజు యోగా చేద్దాం. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దాం. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. మానవాళికి ఒక సంజీవని. యోగా మానవాళికి ఒక మనస్సును ఏకత్వం చేసేదే యోగా. ప్రతిరోజు యోగా చేద్దాం. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దాం.
మానవాళికి ఒక సంజీవని. యోగా మానవాళికి ఒక సంజీవని. యోగా చేయండి, ప్రతిరోజు యోగా చేద్దాం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దాం. ప్రతిరోజు యోగా చేద్దాం. యోగా మానవాళికి ఒక సంజీవని. యోగా మానవాళికి.
ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ దాకా యోగాంధ్ర క్యాంపెయిన్ చేస్తున్నాము. అందులో భాగంగా మనం మొన్న మే ట్వంటీ ఫస్ట్ లాంచ్ చేసాము, కర్టెన్ రైజర్ చేసాము. రోజు ఏదో ఒక యోగా యాక్టివిటీ చేస్తున్నాము అన్ని చోట్ల, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో అండ్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో కూడా. ఇవాళ మనము ర్యాలీ చేసాము, థౌసండ్ మెంబర్ ర్యాలీ చేసాము. యోగా ఒక ఇంపార్టెన్స్ చెప్పడానికి, అందరూ యోగా ప్రాక్టీస్ చేయాలని, స్వర్ణ ఆంధ్రలో భాగంగా హెల్దీ, వెల్దీ అండ్ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ ని తయారు చేయాలని మనం ఈ క్యాంపెయిన్ ని లాంచ్ చేసి ఉన్నాము. ఇది మనకు జూన్ ట్వంటీ ఫస్ట్ కల్మినేట్ అవుతుంది విశాఖపట్నంలో. సో మనకు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ కూడా వస్తారు, ప్రైమ్ మినిస్టర్ గారు కూడా. సో మనకి ఇందులో భాగంగా ఎట్లా మనం పబ్లిక్ కి యోగాని తీసుకెళ్లాలని చెప్పేసి interested master trainers, yoga already practice చేసిన వాళ్ళని మనం ఫోర్ హండ్రెడ్ ఎయిటీ నైన్ members ని మన జిల్లా వరకు ఇప్పుడు ఎన్రోల్ చేసుకున్నాము. అది కాకుండా ట్రైనర్స్, ఈ ట్రైనర్స్ కి మనం ఇవాళ నుంచి ఒక ఫైవ్ డే ఆన్లైన్ కోర్స్ మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నేర్పిస్తున్నారు. అందులో ఒక ఫైవ్ థౌసండ్ మెంబర్స్ వరకు మనకు ట్రైనర్స్ గా రిజిస్టర్ చేసుకున్నారు. మనకు కామన్ పబ్లిక్ మన జిల్లాలోనే ఒక fifty eight thousand members yoga చేయడానికి ఇష్టపడుతున్నాము. మన సొంత సచివాలయంలో కానీ, మన గవర్నమెంట్ ప్లేసెస్ లో కానీ ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఒక fifty eight thousand members Visakhapatnam వెళ్ళడానికి కానీ ఒక ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ మెంబర్స్ కూడా మేము యోగా ప్రాక్టీస్ చేస్తామని చెప్పేసి మన యాప్ లో కూడా రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఇది కాకుండా ఈ క్యాంపెయిన్ లో బాగా చాలా కాంపిటీషన్ పెడుతున్నాము. I request public, మీ సచివాలయంని అప్రోచ్ అయితే అక్కడికి ఖచ్చితంగా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎన్రోల్ చేసుకోండి కాంపిటీషన్స్ కి. అది కాకుండా జూన్ ట్వంటీ ఫస్ట్ నాటికి మీ ఇంట్లో, ఆన్లైన్ లో, సచివాలయంలో, విశాఖపట్నంలో ఎక్కడైనా వెళ్ళి మీరు కూడా ఆ, మనకి యోగా డెమాన్స్ట్రేషన్ లో పార్టిసిపేట్ చేయవచ్చు. యోగా అనేది it is a way of life, it is a healthy practice. So I request everybody to learn and practice yoga every day. Thank.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఇంటర్నేషనల్ యోగా డే కోసం ఒక వన్ మంత్ సెలబ్రేషన్స్లో భాగంగా మాస్ ర్యాలీ కూడా కండక్ట్ చేయడం జరిగింది. Ongoing every day there are lot of programs. Along with that మనం కాంపిటీషన్స్ కూడా స్టార్ట్ చేసాము. ట్వంటీ సిక్స్త్ నుంచి థర్టీ ఎయిత్ వరకు విలేజ్ లెవెల్ కాంపిటీషన్స్ జరుగుతాయి. ఇప్పుడు సమ్మర్ వెకేషన్సే కాబట్టి అందరు పిల్లలకి, పెద్దవాళ్ళకి మీ నియరెస్ట్ సచివాలయం దగ్గరికి వెళ్ళి ఈ కాంపిటీషన్స్ గురించి అడగండి, వీటిలో పార్టిసిపేట్ చేయండి. దాని తర్వాత మండల్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్ జరిగినాక స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్లో కూడా ఆపర్చునిటీ వస్తుంది. Thank you.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.